ట్రిపుల్ ఆర్ చిత్రం అదనపు టికెట్ రేట్ల అమలుతో తొలి 10 రోజులు భారీ వసూళ్లను సాధించింది. కేజీఎఫ్ 2 చిత్రం కూడా ఈ అవకాశంతో బాగా లబ్ధి పొందింది. కానీ రాధేశ్యామ్ సరైన ఫలితాన్ని సాధించలేదు. ఆచార్య వసూళ్లు మరింత మందగించాయి. సర్కారు వారి పాట చిత్రానికి కొన్ని సెంటర్స్లో అధిక టికెట్ రేట్ల వల్ల కలెక్షన్స్, ఆక్యుపెన్సీ తగ్గినట్టు సమాచారం. ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ 2 లాంటి బ్లాక్ బస్టర్ పాన్ ఇండియా చిత్రాలకు మాత్రమే అధిక టికెట్ రేట్లు చెల్లించేందుకు ప్రేక్షకులు సుముఖంగా ఉన్నారని సినీ విశ్లేషకుల అభిప్రాయం. దీంతో ఈ నెల 27న రిలీజ్ కానున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ F3 చిత్రం విషయంలో సాధారణ టికెట్ రేట్లని అమలు చేయడానికి నిర్మాత దిల్ రాజు నిర్ణయించారని సమాచారం. టికెట్ రేట్స్ అందరికీ అందుబాటులో ఉంటే F3 లాంటి ఎంటర్టైనర్ మూవీని రిపీటెడ్ గా చూస్తారని, దాంతో రెవెన్యూ పెరుగుతుందని దిల్ రాజు అభిప్రాయంగా ఉందట. వెంకటేష్, వరుణ్ తేజ్ నటించిన F2 ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా మల్టీస్టారర్ F3 రూపొందింది. F2 ఫ్రాంచైజీలో ఫన్ ఫ్రస్ట్రేషన్తో నవ్వులు పూయించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి F3లో ఫన్ ఫ్రస్ట్రేషన్లకు ఫైనాన్స్ ని జోడించి కడుపుబ్బ నవ్వించనున్నాడని సమాచారం. అసలే తెలుగువారు హాస్యప్రియులు. అందుబాటు ధరల్లో హాస్యం లభిస్తుందంటే పదే పదే F3 థియేటర్లకు దండెత్తరు మరి.